హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే అంగన్వాడీ కొలువుల జాతర త్వరలో పదకొండు వేల పోస్టుల భర్తీ అని అయితే ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ చేసిన మహిళలు ఉన్నట్టయితే వారికి ఒక ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన సొంత ఊళ్ళో ఉండి మనం అయితే ఈ ఉద్యోగాన్ని చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది కాబట్టి అతి త్వరలో మనకు పదకొండు వేల అంగన్వాడీ పోస్టులు అయితే ఇస్తామని అయితే మనకు మంత్రి సీతక్క గారు అయితే ఈరోజు ఈనాడుకు ఇవ్వడం జరిగింది. చూడండి, రాష్ట్రంలో పదకొండు వేల అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. పదిహేను వేల అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే నర్సరీ స్కూళ్లను ప్రారంభిస్తామని చెప్పారు. గురువారం ఈనాడుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన శాఖల స్థితిగతుల, పాలన తీరు, నూతన ఆలోచనలు, వాటి కార్యాచరణ గురించి ఈరోజు ఈనాడు పేపర్లు అయితే వివరించడం జరిగింది. కాబట్టి మనకు ఏది ఏమైనా కూడా త్వరలో అయితే అంగన్వాడీ కొలువులు పదకొండు వేల పోస్టులకు సంబంధించి భర్తీ చేస్తామని అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఇలాంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన ఎలాంటి న్యూస్ వచ్చినా కూడా మీ ముందుకు వెంటనే తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. అయితే ఇప్పటి నుంచి డైలీ అంటే రేపటి నుంచి డైలీ ఏదో ఒక అంశం మీద విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన పోలీస్ కానిస్టేబుల్స్ కానీ, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సంబంధించిన ఇంకా ఎలాంటి ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన న్యూస్ వచ్చినా కూడా వెంటనే మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. Okay, thank you for watching my videos.